కథ పేరు నక్క, దోమ, కాకి. ఒక అడవిలో నక్క, దోమ, కాకి మంచి స్నేహితులు. రోజువారి కథలు చెప్పుకుంటూ ఆనందంగా గడిపేవారు. ఒకరోజు వారికి ఒక వింత ఆలోచన వచ్చింది. మనము కలిసి ఏదైనా గొప్ప పని చేద్దాం. దోమ అన్నది, నాకు చిన్న శరీరం. నేను ఎవరికైనా దూరంగా వెళ్ళి ఏం జరుగుతుందో చూడగలను. కాకి అన్నది, నా గళంతో చప్పున అరుస్తాను. అంతేకాదు, ఎక్కడైనా ఆహారం కనిపిస్తే మీకు చెబుతాను. నక్క అన్నది, నాకు తెలివి ఎక్కువ. మీ ఇద్దరి సహాయంతో మంచి పని చేయగలను. ఒకరోజు ఒక వేటగాడు అడవిలోకి వచ్చాడు. అతను ఒక తెలివైన సింహాన్ని బలంగా బంధించాడు. దానిని ఊరికి తీసుకెళ్లాలని అనుకున్నాడు. ఇది చూసిన దోమ వేగంగా వెళ్లి నక్క, కాకికి చెప్పింది. కాకి ఆ వేటగాడి వద్దకు వెళ్లి పెద్దగా అరవడం ప్రారంభించింది. వేటగాడు ఆశ్చర్యపోయాడు. అదే సమయంలో దోమ అతని చెవిలో కొరికింది. బాధతో వేటగాడు వదిలేసిన తాడును నక్క తీయగలిగింది. చివరికి సింహం విడిపడి అడవిలోకి పారిపోయింది. మొరల్, నైతిక పాఠం: ఒక్కొక్కరి బలం వేరైనా ఒక్కటిగా పనిచేస్తే ఏ పని అయినా సాధ్యమే. స్నేహం, సహకారం గొప్పవి.